కాళ్ళే పొడుగ్గున్నాయి మా తాత కోళ్ళే. ఇదే ఒంటి పిల్ల చూసారా. బాయ్ అండి అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే బాగానే ఉన్నాను. అంటే మీకు ఈ వీడియో సాయంత్రం అప్లోడ్ అయింది కాబట్టి గుడ్ మార్నింగ్ అని అంటే ఇక్కడ నాలుగు అయింది టైం, నాలుగున్నర, నాలుగు గంటలు వేసాను. ఏమన్నాడంటే మాకు నాకు టిఫిన్ వద్దు, టిఫిన్ వండొద్దు సుధాని నువ్వు వండుకోండి, నాలుగున్నర పోతే ఒక ఐదు గంటలకి బయటగా అక్కడికి పని ఉన్నది వేరే ఒంట్ల కాడికి, అక్కడికి వెళ్దామన్నాడు. లేచాను. అలాగే చాలాసార్లు నన్ను నాలుగు గంటలు లేపమంటాడు, కానీ నాలుగు గంటలు లెగడు. నాలుగు గంటలు లెగ్గొడితే ఆరు గంటలు లెగుతాడు. కానీ మేము ఆరు గంటల ఆరున్నరకి వెళ్ళామంటే మళ్ళీ ఇక్కడికి వచ్చి వంట చేయడానికి ఇబ్బంది అయిపోతుంది అనేసి నేను టపగా నాలుగు గంటలు లేచి టీ అయి పెట్టుకుని నేను కొంచెం మొహం ఎక్కడికి రెడీ అయ్యాను. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు నేను లెగ్గొడతాను, వెళ్ళి లెగ్గొట్టి ఫస్ట్ ఏంటంటే జనరేటర్ ఆపేస్తాను. జనరేటర్ ఆపేసాను అనుకో, జనరేటర్ ఆపేతే అప్పుడు లేస్తాడు. ఇంకా జనరేటర్ ఆపేతే ఏసీలు ఆగిపోతాయి కదా, వెళ్ళి లెగ్గొడతాను. ఆ సుధాని లేచాడో లేదో తెలీదు. ఇంకా ఇలా ఉంటుంది అనమాట ఇక్కడ పొద్దున్నే చూసారా, లైట్లు గీట్లు అన్నీ ఆపి ఆగిపోతాయి. ఇంకా ఆగిపోయింది జనరేటర్. జనరేటర్ ఊర్లోనూ వినపడదని ఆపాను అనమాట వీడియో. మళ్ళీ అక్కడ ఏం పని ఉన్నదో ఏంటో మనకి ఏం అర్థం అవట్లేదు. ఇలాగే మనకి నేను రెండు రోజులు అసలు నిన్న పెట్టాలి వీడియో, నిన్న వీడియో పెట్టలేదు, మొన్న పెట్టలేదు. అలాగే నాకు వీడియో చేయడానికి టైం ఉండట్లేదు. ఎక్కడ పని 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 తీయడానికి టైం ఉండట్లేదు. ఏం చేయను మరి. ఇంకా ఈ కటక అయితే అందులోకి లైట్లు వెలుగుతాయి. మీరు ఆల్రెడీ చాలా వీడియోలు చూసారు అనుకో. ఇదే పని వెళ్ళి లెగ్గొడతాను మరి. అలా లెగుతాడా లెగడా, లెగుతాడు ఊ అంటాడు కానీ బయటికి లేచి రాడు. సరే రిషగా లైట్ లేచాడండి, లేచాడు లేచాడు వస్తాడు ఇప్పుడు ఇలాగానే. ఏంటంటే తొమ్మిది అయ్యేదాకా టీ సుక్కలు కూడా ఉండవు. ఇప్పుడు తొమ్మిది పది అయ్యేదాకా టీ నీళ్ళు కూడా ఉండవు. అందుకని ఏం చేయనంటే ముందుగానే నేను టీ కాసేసి ఓ రొట్టె వేసేసాను, పెద్ద రొట్టు. పాపం సుధాని వస్తే సిరి సగం తింటాం, లేదంటే సగం తిని నేను టీ తాగేస్తాను. టీ తాగేసి ఇంక వెళ్ళామనుకో, ఎప్పుడు కొత్త ఏంటో గతి గతించడం ఉండదు. ఇంకా అక్కడ తిండి ఉండదు, తిప్పలు ఉండవు కదా.
నేనైతే టీ టీని రొట్టు ముక్క రొట్టు ముక్క తెచ్చుకున్నాను, ఎందుకంటే లేచాడు కదా. ఆ కాలకృత్యాలు తీర్చుకుని వచ్చేసరికి ఇలా టీ అయ్యి నాకు శుభ్రం అయిపోతుంది. లేదంటే ఆడికి వెళ్ళి వచ్చినోడికి ఇంకా కొంగలాగా తేలేయటం మెల్ల ఆకలి చేసి. నేనైతే టీ తాగేసి రెడీ అయిపోను, ఇంకా బయటకు రాలేదు. బయటకు వస్తే ఇంకా రెడీ అయిపోయాం కదా, మనకు భయం ఎందుకు.
కొత్త బ్లూటూత్ కొనుక్కున్నాడంట మనోడు. కొనుక్కుంటేనే నిన్న వాళ్ళ కపిల్తో వచ్చాడు ఇక్కడికి.
ఈ బ్లూటూత్, ఇది బ్లూటూత్ కూడా ఎట్టకేస్తున్నాను.
కొత్త కొత్త బ్లూటూత్ కొనుక్కున్నాను నేనంటే నాకు లేదు, ఇంటికాడ నుంచి పంపుతాను అన్నారన్నాను.
బ్లూటూత్ ఎక్కడదంటే అదే మొన్న ఒకసారి అక్కడ యూపీ అతను ఉన్నారు కదా,
తన పాతది ఇచ్చేసాడు అనమాట నాకు. పాతది ఇచ్చేతే అది బాగానే పనిచేస్తుంది. అంటే మాట రావట్లేదని నేను తర్వాత చెప్తున్నాను అనమాట వాయిస్.
వచ్చాడు
అదైతే బాగానే పనిచేస్తుంది.
నేను
అదే అక్కడ కట్టుకెళ్తున్నాను ఇంకా, ఎందుకంటే దేనికైనా పనిచేస్తుంది, ఫోన్ మాట్లాడుకున్నా దేనికైనా కానీ సరే పట్టుకెళ్తున్నాను అనమాట.
అంటేనే అతను తీసుకో నువ్వు అనేసి, సరే అనేసి ఉంచుకున్నాను. బాగా పని చేస్తుంది, నిన్న చేశాను, పట్టుకెళ్తున్నాను. ఎందుకంటే అక్కడ కొంచెం ఎలా వీలుందనుకో చెవులు ఎట్టుకుని ఇంటికి ఫోన్ మాట్లాడదాం అనేసి పట్టుకెళ్తున్నాను. ఇది ఇంకా రాలేదు, వెళ్ళొస్తే బయలుదేరతాం. వచ్చేస్తున్నాడు వాడు, వచ్చేస్తున్నాడు. మనోడికి చెప్పినట్టు అన్నాడు పొద్దున్నే బయలుదేరే అనేసి. ఇంకా ఒంట్లు గట్లు. Hi hi, good morning
Good morning.
people hall.
كيف الحال؟ مية مية.
ఎల్ల ఎల్ల షరఫ్ షరఫ్ సురా సురా.
شاي شاي ولا ما؟ شاي شاي بسرعة بسرعة.
ఏ సిన్నులు
شاي حار.
షోప్ హార్ హార్ అలా బారిది.
بارد. هذا وين ولا؟
తెల్లారగట్ల నాలుగు గంటల నుంచి ఎదురు చూస్తున్నాం, ఆరున్నర అయింది, ఇప్పుడు లేచి వచ్చాడు. ఎండ వచ్చేసింది, ఇంకో ఉపకారం ఏంటి? ఏది అనుకున్నా మనల్ని సాగనే మమ్మల్ని ఎండలో పెట్టి సంపద అంతేనా? చూ సూపర్ తొల పక్క నుంచి వస్తున్నాడు మెల్లగా. కాసేపా కాసేపా అన్నాడు, తిరిగి వచ్చి వెళ్ళాడు. కారు స్టార్ట్ చేయడు కానీ ఎక్కడికి వెళ్తాడు, కాసేపు ఆగా అన్నాడు. మాకేం కంగారు, గమ్మున చేసుకుని వచ్చేద్దామని. తలపాకు చుట్టేసాడు మా వాడు. ఇంకా ఇంతవరకు మాకు పని పని ఏం చెప్పలేదు. ఏదో షూషుగలను మా ఫిమాలు అవగోలను
شغل ما يعني هذا.
వచ్చాము, ఇంతవరకు మాకు పని ఏం చెప్పలేదు. సూతనం షరప్ షరప్. ఏం పనో ఏంటో మాకు అర్థం అవ్వలేదు ఇంతకని.
ఇక్కడ ఒంట్లు పిల్లలు ఉంటాయంట. చూద్దాం ఒక ఒక పది నిమిషాల తర్వాత చూపిస్తాను పిల్లల్ని, చిన్న చిన్న పిల్లలు. నేనా ఎప్పుడు చూడలేదు, ఇదే ఫస్ట్ టైం కదా నాకు. నేను చూడలేదు, దగ్గరికి వెళ్ళలేదు అన్నాడు అనమాట పాకిస్తానుడు. ఆ పిల్లల్ని ఎట్టిందని. అంటే ఒక్కొక్క పిల్ల ఎడుతుంది, అంటే మూడు ఎట్టాయంట అలాగా. చిన్న ఒంటి పిల్ల పుట్టింది అన్నాను కదా, మూడు రోజులు అయిందంట ఇవాళకి. అదిగో చూసి కనపడుతుందా నాకు? ఎండ తగిలేస్తుంది ముఖానికి, మీకు కనపడుతుందో లేదో కూడా తెలియదు నాకు. మూడు అంట అక్కడ ఉన్నాయంట రెండు, మరి ఇదైతే ఒకటి. ఓహో కాళ్ళే పొడుగ్గున్నాయి మా తాత కాళ్ళే. ఇదే ఒంటి పిల్ల చూసారా, బచ్చా బచ్చా
هذا
తజీనా షరఫ్ అలీబా
روح روح ما ما يزعل، روح روح على طول.
మాఫీ ముష్కిల్. చూసారా ఒంటి పిల్ల ఎలా ఉందను?
هذا هذا هم الصقر، هذا مقرأ، هذا ذاك سيف ولا هم الصقر؟
كم حبة؟
غير شوي. ايوه، بطل كله، بطل كله. هذا بطل، هذا بطل، هذا بطل.
పేడ చూసారా బట్టలు ఎలాగైపోయినాను.
मोनी मोनी हो गया बाबा, सारा मोनी मोनी।
మేము వచ్చిన పని ఇదన్నమాట. ఇంతకనే వాటిని ఎక్కించాము. అంటే కొంచెం ఇబ్బంది అయింది వీడియో చేయనాకైందని. మాఫీ మాలు మాలూమే మేరకు వచ్చాము. ఏం పనో తెలియదు, వెళ్ళాము. ఒంట్లని ఎక్కించాలన్నారు పిల్లల్ని. అవి రేసులకి వెళ్తాయంట ఇక్కడ నుంచి అబుదాబి శీల. అప్పుడంటే నేను అక్కడ ఉండేవాడిని, అదే మొన్న ఒకసారి వెళ్ళాను కదా వీసా వేయించుకున్నాక శీల, అక్కడ తీసుకెళ్తున్నారు. అవి రేసుకి ట్రైనింగ్ అంట వాళ్ళకేమో. నాకు ఎక్కించాము, వచ్చాను. ఇప్పుడు కొంచెం స్నానం చేశాను, మొత్తం ఒళ్ళంతానే చిరాకు చిరాకు అయిపోయింది. ఇప్పుడు మరి పదిన్నర అయ్యింది, ఇంకా ఏం చెప్పలేదు. మరి ఎప్పుడు వండాలో ఎప్పుడు తినాలో ఏంటో నాకు అర్థం అవ్వట్లేదు. ఫోన్ చేసి అడుగుతాను, లేడు.
లేదు నన్ను దింపేసి అలాగే వెళ్ళిపోయాడు ఎక్కడికోను. ఫోన్ చేసి అడిగితే అలా వండమంటాడా వద్దంటాడా, లేదంటే మా ఇద్దరం ఏదో పప్పులు పెట్టుకుంటాం ఇంకా. ఎందుకంటే ఫ్రిడ్జ్లో ఉన్నది మా కోళ్ళు ఉన్నాయి కానీ ఇప్పుడు ఐస్ కట్టే ఉంటాయి, తీసి ఉన్నప్పటికి అవి నాన్నప్పటికి పన్నెండు అవుతుంది. పన్నెండు అయితే మన ఇండియా టైం రెండున్నర అవుతుంది. ఇంకెప్పుడు ఇంకెప్పుడు మళ్ళీని. ఓకే అండి మరి అయితేనే ఇది వీడియో ఎంత వచ్చిందో కూడా నాకు తెలీదు, ఏదో చిన్న తీశాను. ఇందులో వీడియోలో మ్యాటర్ లేకపోయినా కూడా ఏమీ బాధపడద్దు, ఎందుకంటే నేను చేసిందే నేను చూపించాను అనమాట ఈరోజు ఏం చేశాను ఏంటనేసి. ప్లీజ్ ఓకే అండి మరి నచ్చితే కాక ప్లీజ్ లైక్ చేయండి, ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఓకే అండి, బాయ్ బాయ్ అందరికీ, జై హింద్.